మనకి బేబీ పుట్టిన తర్వాత ట్వంటీ ఫస్ట్ డే అప్పుడు ఏం చేస్తారో చూద్దాము. ఇక్కడ నవధాన్యాలు నా కొంగులో నింపుతున్నారనమాట. ఐదు సార్లు కొంచెం కొంచెం తీసుకొని నింపాలి. తర్వాతకి అవి కింద పడిపోకుండా ఒక దారంతో కట్టేస్తున్నారనమాట. ఇంకా బావి కాడ బి వాటర్ అంటారు కదా, అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఏమేమి ఉన్నాయంటే ఐదు చెంబులు, సప్పటి గుడాలు, గౌరమ్మ, కంచార్తులు, మట్టి దీపం, పూలు, లింగాలు అవన్నీ ముందే అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మనం కూర్చొని మట్టి దీపం ఏదైతే పెట్టుకున్నామో అది వెలిగించుకోవాలన్నమాట. ఇంకా తర్వాతకి అలాగే కొన్ని అగరబత్తులు కూడా వెలిగించుకోవాలి. ఇంకా అక్కడ వాటర్లో మనం కొంచెం కుంకుమ, పసుపు వేసుకోవాలి అన్నమాట. అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ బిందెకి టచ్ అవ్వకుండా చిన్న చెంబులతో ముంచి మిగిలిన చెంబులన్నీ ఫిల్ చేయాలని చెప్తున్నారనమాట. స్ట్రైట్గా ముంచాలంట. ఇంకా అలానే ముంచుతున్నాను. మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఫోర్ ఉన్నాయి కదా, ఆ ఫోర్ ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత తమలపాకులో ఆ నూనె దార తనకి, పాలధార మనకి. ఇంకా నూనె దార తనకి, పాలధార మనకి అన్న తర్వాత ఇక్కడ కడప మీద కడప కడిగేసి ముగ్గేసి పూలు పెట్టాలన్నమాట. ఇలా కొంగు కప్పుకోవాలంట. ఇంకా మనకి నవధాన్యాలు చీర కొంగులో నింపినవి ఉంటాయి కదా, అవి మనం సైడ్స్లలో వేయాలంట. సైడ్స్లలో ఎక్కువ వేసేసి మధ్యలో కొంచెం వేయాలంట. తర్వాతకి యాపకొమ్మ, చాకు ఉన్నది తను ఇచ్చిన దాంట్లో. ఇంకా నాలుగు దిక్కులు మనం నమస్కారం చేయాలంట, తూర్పు, పడమర అలాగా. వాటి మీద నేను నమస్కారం చేస్తుంటే కొన్ని వాటర్ చల్లి నమస్కరించుకోవాలంట. ఇలా ఫోర్ సైడ్స్ తిరిగి నమస్కరించుకున్న తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మన హస్బెండ్ నేము, మన నేము, ఇంటి పేరుతో సహా అడుగుతారు. ఇంకా వాటితో పాటు మన వెనకాల నుంచి ఏవైతే మనం బిందెలు ఫిల్ చేసుకున్నామో అవి కూడా మన తొట్టెలో ఏదైతే ఉంటుందో దాని కింద పెడతారనమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ నేము, నా పేరు చెప్పిన తర్వాత నాతో పాటు ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నారనమాట. వాళ్ళ హస్బెండ్ నేమ్స్, వాళ్ళ నేమ్స్. ఇంకా అందరూ చాలా సిగ్గుపడుతున్నారనమాట చెప్పడానికి.